ప్రభుత్వ సంక్షేమ పథకాలను నేరుగా లబ్ధిదారుల ఇంటి వద్దకు చేర్చడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు తీసుకొచ్చిన వ్యవస్థల్లో కీలకమైనది గ్రౌండ్ లెవెల్ వరకు కూడా వాలంటరీ వ్యవస్థ. ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరుగుతుంది అని దీన్ని అడ్డుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ దాని అనుబంధ సంస్థలు ఈ వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చిన దగ్గర నుంచి పట్టు వదలని విక్రమార్కులాగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ వ్యవస్థ తీసుకొచ్చిన నెక్స్ట్ టూ త్రీ మంత్స్లోనే అప్పుడు తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగాలన్నీ కూడా కోర్టు హైకోర్టులో పిటిషన్ వేసాయి, వాలంటరీ వ్యవస్థ వద్దు, డబ్బు అనేది వేస్ట్ అయిపోతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నియమించారు, ఇది చట్ట విరుద్ధం విరుద్ధం రాజ్యాంగ విరుద్ధం, ఏకపక్షం, దీన్ని కొట్టేయండి అని చెప్పి హైకోర్టు నిరాకరించింది. దీన్ని కొట్టేయడానికి సహేతుక కారణాలు ఏవీ కనిపించలేదు అని దాన్ని కొట్టేశారు. మళ్ళీ సంవత్సరం తిరక్కని అప్పుడు ఎన్నికల కమి రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ తన తను ఒకవైపు, టీడీపీ మరోవైపు, ఇద్దరు కూడా హైకోర్టులో పిటిషన్లు వేశారు. వాలంటీర్లను ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించకుండా దూరంగా ఉంచాలి, ఈ మున్సిపల్ ఎన్నికలప్పుడు ఇక్కడ ఓటర్ స్లిప్లు కూడా వాళ్ళు పంపిణీ చేయకుండా దూరంగా ఉంచాలి అని చెప్పి అప్పుడు ఎన్నికల కమిషనర్ ఆర్డర్స్ ఇవ్వడం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా అప్పటికి హైకోర్టులో పిటిషన్ వేసి ఉండడం, వీళ్ళిద్దరూ కలిసే హైకోర్టు ముందు వాదించడం, ఇవన్నీ జరిగాయి. కానీ హైకోర్టు దాన్ని నిరాకరించింది. వాలంటీర్లను కంప్లీట్గా దూరంగా ఉంచేయండి అని చెప్పి అప్పుడు ఎన్నికల ప్రధానాధికారి హోదాలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మీద కూడా స్టే ఇచ్చారు. ఇది ఇదంతా ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంట్రెస్టింగ్గా మరొక్కసారి మరొక్కసారి హైకోర్టులో పిటిషన్ పడింది. ఇప్పటికే హైకోర్టు రెండు సార్లు దీని మీద వాళ్ళు తీర్పులు ఇచ్చారు. రెండు సార్లు వాలంటీర్లకు వ్యవస్థ వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్లను కొట్టేసుకుంటూ వచ్చారు. మరి ముచ్చటగా మూడోసారి ఎందుకు మళ్ళీ దాఖలు చేశారు? సంథింగ్ ఫిషి సంథింగ్ ఫిషి తెలియదు. మళ్ళీ దాఖలు చేశారు మరో వ్యక్తి పేరుతో ప్రజా ప్రయోజన వ్యాజ్యమని. వాలంటీర్లను వాలంటీర్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నియమించారు అని చెప్పి ఆ పార్టీకి సంబంధించిన నాయకులు వివిధ సందర్భాల్లో చేసిన వ్యాఖ్యలు కూడా హైకోర్టు ముందుకు తీసుకెళ్తున్నారట. రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది వైసీపీ కార్యకర్తలనే వాలంటీర్లుగా నియమించారు అని ఆ సిస్టమ్ను కొట్టేసి ఆ నియామకం జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా వాలంటీర్లకు సొమ్ము చెల్లించిన డబ్బులు ఏదైతే ఉంటాయో ఆ డబ్బులన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత అకౌంట్ నుండి, సీఎంజగన్ సొంత అకౌంట్ నుండి చెల్లించే విధంగా ఆదేశాలు ఇవ్వండి అన్నది ఈ పిటిషన్. వాలంటీర్లకు చెల్లించిన డబ్బు ఉంటుంది కదా ఇప్పటి వరకు, దానికి దాని మొత్తాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత అకౌంట్ నుండి, జగన్ సొంత అకౌంట్ నుండి చెల్లించే విధంగా ఆర్డర్స్ ఇవ్వండి అని మళ్ళీ హైకోర్టులో పిటిషన్ పడింది.
వీళ్ళను ప్రభుత్వ సంక్షేమ పథకాల నుంచి కూడా దూరం పెట్టేయండి, ఎటువంటి కార్యక్రమంలోనూ వాళ్ళు పాల్గ పాల్గొనకుండా ఆర్డర్స్ ఇవ్వండి, ఇప్పటి వరకు వాళ్ళకి చెల్లించిన డబ్బు వైసీపీ సొంత డబ్బు చెల్లించే విధంగా ఆర్డర్స్ ఇవ్వండి. ఇది ఈ పిటిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. సంథింగ్ ఫిషీ, చూద్దాం హైకోర్టు ఎలా స్పందిస్తుందో.